హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లోకి చాలా ఆటోలు తీసుకొచ్చాను, అప్పీలు, ట్రాలీలు, పాసింజర్లు. సో ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అలాగే మీ దగ్గర ఎటువంటి వాహనాలు ఉన్నా మన వాట్సాప్ నెంబర్కి ఫోటోలు వివరాలన్నీ పంపించండి. మన ఛానల్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ బండి వచ్చి ఏలూరు జిల్లాలో ఏదో ఊరి పేరు చెప్పారు కానీ నాకు సరిగ్గా అర్థం కాలేదు. కాకపోతే మీకు నెంబర్ అయితే నేను వాట్సాప్లో పంపిస్తాను. సో ఇది మోడల్ పరంగా అయితే 2016 మోడలు. దీనికి ఫుల్ ఇన్సూరెన్స్ ఉందంట, ఎఫ్సీ ఉందంట, పేపర్లన్నీ ఫోర్స్లు ఉన్నాయని ఓనర్ అయితే చెప్పాడు. దీనికి టైర్లు అయితే మూడు కూడా 80% మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది సింగిల్ హ్యాండ్ బండి, ఒక్క చిన్న రిపేర్ కూడా లేదని ఓనర్ అయితే చెప్తున్నాడు. సో ఓనర్ చెప్తున్నా కానీ మనం అయితే చూసుకోవాలి కాబట్టి ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే, మీరు వీడియో చూస్తున్నప్పుడు బండి మొత్తం చూసుకోండి. ఒకవేళ మీకు నచ్చితే అప్పుడు ఓనర్ నెంబర్కి నాకు కామెంట్ చేయండి. అంటే మనకి 16 మోడల్ అప్పి అని కామెంట్ చేసినా పర్లేదు, ఏలూరు జిల్లా బండి అంటే నేను నెంబర్ ఇస్తాను. అలాగే వాట్సాప్లో కూడా నాకు మెసేజ్ చేయండి. మీకు ఈ బండి నచ్చితే కనుక నాకు వాట్సాప్లో ఏలూరు ఆటో ఓనర్ నెంబర్ అంటే నేను వాట్సాప్లో అది నెంబర్ పంపిస్తాను. సో మీరు మాట్లాడుకోవచ్చు. ఇది ఓనర్ చెప్తున్న రేటు 1,30,000 చెప్పాడు. ఫిక్స్ రేట్ ఇంకా 5-10 తగ్గే అవకాశం ఉంటుందని ఓనర్ అయితే మనకు చెప్పడం జరిగింది. మీరు మాట్లాడుకోవచ్చు. అలాగే ఫ్రెండ్స్, ఇదైతే కనుక తూర్పుగోదావరి జిల్లా రామచంద్రపురం దగ్గర ఉంది. ఇది వచ్చే మహేంద్ర ఆల్ఫా బండి. దీనికి ఇది ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, ఎఫ్సీ ఉంది. ఇదైతే కనుక 2017 మ్యానుఫ్యాక్చరింగ్, 18 రిజిస్ట్రేషన్ బండి. వెనకాల తొట్టుకైతే పెయింట్ పడింది. బండి ఒరిజినాలిటీగా ఉంది, ఎక్కడ చిన్న రిపేర్ అయితే ఏం లేదు. సో బండికి మీకు ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం నాకు వాట్సాప్లో మహేంద్ర ఆల్ఫా ప్యాసింజర్, మహేంద్ర ఆల్ఫా ట్రక్ బండి రామచంద్రపురం అని మీరు నాకు వాట్సాప్లో కామెంట్ చేయండి, లేదా మన ఛానల్లో కామెంట్ చేయండి. ఛానల్లో కామెంట్ చేస్తే నేను అక్కడైనా నెంబర్ ఇస్తాను మీకు. సో మీరు హ్యాపీగా మాట్లాడుకోవచ్చు. మాట్లాడుకుని మీకు నచ్చితే రేటుకి తీసుకోవచ్చు. ఇతను చెప్తున్న బండి రేట్ అయితే కనుక 1,55,000 చెప్పారు. ఫిక్స్ రేట్ ఏం కాదు, ఒక 5,000 అటు ఇటులో డిఫరెంట్లో ఇస్తానని చెప్పారు. సో మీరు మాట్లాడుకోవచ్చు. ఇది 17 బండి మోడల్ బండి. సో మహేంద్ర ఆల్ఫా ట్రక్కు చాలా బాగుంది బండి కూడా. సో మీకు ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదని ఓనర్ అయితే చెప్తున్నాడు. సో చెక్ చేసుకుని తీసుకోండి. ఒకవేళ మీకు నచ్చితేనే మీరు బేరం ఆడుకోండి, లేదంటే మీరు ఊరికే టైంపాస్ కాల్స్ కానీ నాకు మెసేజ్ చేయొద్దు. సో మీకు కావాలనుకుంటే మాత్రం నేను ఇస్తే కంపల్సరీగా మీకైతే ఇవ్వడం జరుగుతుంది. అలాగే మన ఛానల్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, ఫస్ట్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే కనుక ఫ్రెండ్స్ కాకినాడ జిల్లా పిఠాపురం దగ్గర ఉంది. ఇది 2019 మోడల్ బండి. ఇది దీనికైతే ఈ ఎఫ్సి అయితే ఒక 17 నెలలు ఎంత ఉంది, ఇన్సూరెన్స్ అయితే 5-6 నెలలు మాత్రమే ఉందని ఓనర్ అయితే చెప్పాడు. సో బండికి అయితే చిన్న చిన్న రిపేర్ అయితే ఉంటాయి కానీ వాళ్ళు చెప్తారు. సో 3 సీల్ టైర్లు, దీనికి బ్యాటరీ ఒకటి డౌన్గా ఉందని ఓనర్ అయితే చెప్పాడు మనకి. సో బండి పక్కన పెట్టడం వల్ల నాకు కుదరక నేను అని చెప్పాడు. సో అయితే ఓనర్ చెప్తున్న రేట్ అయితే కనుక 2019 మోడల్ ఇది 1,70,000 చెప్పాడు. ఫిక్స్ రేట్ ఏం కాదు, మీరు మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉంటుంది ఓనర్ అయితే చెప్పాడు. సో మీరు కామెంట్ బాక్స్లో కానీ నాకు పిఠాపురం ఆల్ఫా ఆటో నెంబర్ అని పెట్టండి, మెసేజ్ చేయండి వాట్సాప్లో కానీ, లేక మన ఛానల్లో కింద కానీ నాకు నెంబరు కావాలనుకున్న వాళ్ళు కామెంట్ చేస్తే నేను మీకు ఖచ్చితంగా నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీరే మాట్లాడుకోవచ్చు, మీకు నచ్చితేనే తీసుకోవచ్చు, లేదంటే లేదు. సో నేను నెంబర్లు ఎందుకు పెట్టట్లేదంటే అందరూ టైంపాస్ కాల్ చేసి ఊరికే ఒకవేళ బండి అయిపోయినా కానీ ఫోన్ చేస్తున్నారని వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారని నేను నెంబర్లు అయితే ఎవరు ఇవ్వట్లేదు. సో మీకు నెంబర్ అయితే కావాలనుకుంటే మాత్రం నాకు వాట్సాప్లో కానీ లేదా మన యూట్యూబ్ ఛానల్లో కింద కామెంట్ చేయండి, మీకు ఎటువంటి ఆటో కావాలో నేను అయితే ఇవ్వడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ బండి తూర్పుగోదావరి జిల్లా రామచంద్రపురం దగ్గర ఉంది. ఇది Bajaj Maxima passenger auto BS4 engine బండి. సో ఇదైతే కనుక 2019 మోడల్. బండికి ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, ఎఫ్సీ ఉంది, పేపర్లు అన్నీ ఫోర్స్లో ఉన్నాయి, టైర్లు కూడా 70% మంచిగా ఉన్నాయని ఓనర్ అయితే మనకు చెప్పాడు. సో మీకు ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం ఈ బండి ఫుల్గా చెక్ చేసుకోండి. సో చాలా రేర్గా దొరుకుతున్నాయి బండ్లు కూడా, మనకి BS4 బండ్లు దొరకట్లేదు, మెగా మ్యాక్సిమాలు. అందుకని నేను ఈరోజు ఈ బండి తీసుకురావడం జరిగింది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం నాకు వాట్సాప్లో కామెంట్ చేయండి, అంటే మెసేజ్ చేయండి, లేదంటే మన ఛానల్లో మాత్రం మీరు కామెంట్ చేయండి. నేను నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. 1,90,000 చెప్పాడు, ఫిక్స్ రేట్ ఏం కాదు, మీరు మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ బండి అయితే కనుక 2018 మోడల్ బండి. ఇది మెగా మ్యాక్సిమా BS4 engine. So ఈ బండి అయితే కనుక కాకినాడ జిల్లా జగ్గంపేట అనే విలేజ్ దగ్గర ఉంది. సో బండి ఇదైతే సింగిల్ ఓనర్ బండి, దీనికి ఎటువంటి రిపేర్లు అయితే ఏం లేవన్నాడు. బండి రికార్డ్ అయితే ఫోర్స్లో ఉందంట, 5-6 నెలలు మాత్రమే ఉందని ఓనర్ చెప్పాడు. ఇన్సూరెన్స్ అన్నీ, టైర్లు సీల్ టైర్లు 3 అన్నాడు. సో మీకు ఎవరికైనా కావాలనుకుంటే, అంటే సిటీలో దగ్గరలో ఉన్న వాళ్ళు రాజమండ్రి అటు ఎవరికైనా కావాలనుకుంటే నేను నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. జగ్గంపేట మెగా మ్యాక్సిమా ఆటో అని నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, అలాగే వాట్సాప్లో మెసేజ్ చేయండి. సో మీకు ఈ నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది, మీరు మాట్లాడుకోవచ్చు, మీకు నచ్చిన రేటు తీసుకోవచ్చు. ఇది ఓనర్ చెప్తున్న రేటు 1,90,000 చెప్పాడు. సో ఇది ఫిక్స్ రేట్ ఏం కాదు, మాట్లాడుకుంటే మీకు 1,70,000కో 1,60,000కో ఇవ్వచ్చు అని నేను అనుకుంటున్నాను. ఇది చాలా ఆయన ఎక్కువ చెప్పారు, కానీ ఇది మీరు మాట్లాడుకుంటే తగ్గితే అవకాశం ఉంటుంది. ఇది ఒరిజినల్ బండి, ఒరిజినాలిటీగానే ఉంది బండి, ఎక్కడ కూడా రిపేర్ అయితే ఏం లేదు. సో తిప్పుకోవడానికి అయితే చాలా బాగుంటుంది, మీకు నచ్చితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈ బండి అయితే కనుక తూర్పుగోదావరి జిల్లా రామచంద్రపురం దగ్గర ఉంది. ఇదైతే అప్పే ట్రాలీ బండి. ఇది 2019 మోడలు. దీనికైతే ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, ఎఫ్సీ ఉంది, పేపర్లు అన్నీ ఫోర్స్లో ఉన్నాయని మనకి ఓనర్ అయితే చెప్పాడు. సో బండికి అయితే ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదన్నాడు. సో మీకు ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా చూసుకోండి. బండి చాలా బాగుంది, ఒరిజినాలిటీగా ఉంది. ఎదర ఫ్రంట్ అయితే అంతా ఒరిజినాలిటీయే, ఓన్లీ వెనకాల తొట్టుకి మాత్రం పెయింట్ పడింది. టైర్లు కూడా మనకి 80% ఉన్నాయన్నాడు. మీకు నచ్చితే తీసుకోవచ్చు. ఇన్సూరెన్స్ ఉంది, ఎఫ్సీ ఉంది, పేపర్లన్నీ ఫోర్స్లోనే ఉన్నాయి కాబట్టి బండి కండిషన్గా ఉంది కాబట్టి మీకు నచ్చితే తీసుకోవచ్చు. సో నేనైతే నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కామెంట్ బాక్స్లో కామెంట్లు అడగండి, లేదా వాట్సాప్లో హాయ్ అని నాకు వాట్సాప్లో రామచంద్రపురం అప్పి ట్రాలీ ఆటో 2019 అని మెసేజ్ చేస్తే నేను నెంబర్ అయితే ఇస్తాను వాళ్ళది. మీరు ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు, మీకు నచ్చితేనే తీసుకోవచ్చు. ఎటువంటి ఇందులో మీకు అడ్వాన్స్గా పే చేయాల్సిన అవసరం లేదు. కానీ నేనైతే మట్టుకి ఒకవేళ నన్ను నమ్మి ఎవరైనా చేసి ఇలా ఉంటే కనుక నేనైతే ఖచ్చితంగా అయితే నేను పర్ఫెక్ట్గా చేస్తాను. సో ఎందుకంటే మనం చాలా నడుపుతున్నాం కాబట్టి దీంట్లో నేను ఎటువంటి ఫ్రాడ్ చేయడానికి అవకాశం ఉండదు కాబట్టి నేను చెయ్యను. సో నేను అనంతపురం, కర్నూలు, కడప, అలాగే చిత్తూరు, నెల్లూరు, మనం చీరాల ఇటువంటి వాళ్ళకి మనం బండ్లు అయితే అమ్మడం జరుగుతుంది కాబట్టి సో మనల్ని నమ్మి అమౌంట్ వేస్తారు, వాళ్ళకి బండి పంపించడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ బండి అయితే కనుక తూర్పుగోదావరి జిల్లా రావులపాలెం దగ్గర ఉంది. ఇది అప్పి ప్యాసింజర్ ఆటో. ఇది 2023 బండి ఇది. సో బండి ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదు. సో ఫుల్ పర్ఫెక్ట్గా ఉంది బండి అంతా. ఎక్కడ చిన్న రిపేర్ కాడి కానీ కొత్త బండి కాబట్టి 1 ఇయర్ బండి కాబట్టి చాలా బాగుంటుంది. ఈ బండి మనకి ఒక ఆయన పెట్టాడు, డీలర్ పెట్టాడు. సో మీరు ఆయనతో మాట్లాడుకోవచ్చు, ఆయనకి నెంబర్ ఇస్తాను. ఆయనకి మీరు ఎంసీ ఇవ్వాల్సి ఉంటుంది, ఎంతో కొంత ఎంసీ ఇవ్వాల్సింది, 2000 ఎంసీ ఇవ్వాల్సి ఉంటుంది. మీకు బేరం అయితే తీసుకోవచ్చు. ఇది ఓనర్ చెప్తున్న రేట్ అయితే కనుక 2,90,000 చెప్పాడు. ఫిక్స్ రేట్ ఏం కాదు, మీరు మాట్లాడుకుంటే ఒక 5-10 తగ్గొచ్చు. ఎవరికైనా కావాలి ఈ బండి అనుకునే మాత్రం తీసుకోండి. సో ఇది క్యాష్కి ఉందా లేదా ఫైనాన్స్లో ఉందా నాకైతే తెలీదు. మీకు మీరు బేరం మీరు మాట్లాడుకోండి, నచ్చితే కనుక. ఒకవేళ మీకు ఫైనాన్స్ కూడా చేస్తారు, దీనికి ఫైనాన్స్ చేసుకుంటే మీరు వాయిదాలు కూడా పెట్టుకోవచ్చు, కంతులు కానీ ఈఎంఐలు కానీ పెట్టుకుని మీరు ఈ బండి తీసుకోవచ్చు. మీకు ఎవరికైనా కావాలనుకుంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి, మెసేజ్ చేయండి, అలాగే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు బండి గురించి అయితే నేను చెప్పడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ బండి రామచంద్రపురం, అది తూర్పుగోదావరి జిల్లా రామచంద్రపురం దగ్గర ఉంది. ఇదైతే 2023 బండి ఇది కూడా. సో ఈ బండి ఇది బజాజ్ మ్యాక్సిమా బండి. దీనికి ఇన్సూరెన్స్ ఒకటే లేదు. ఇన్సూరెన్స్ చేపిస్తే ఒక రేటు చెప్తున్నాడు, ఇన్సూరెన్స్ లేకుండా అయితే ఒక రేటు చెప్తున్నాడు. ఇది 2023లో 23 బండి. ఇది 2,90,000 చెప్పాడు. ఇది ఫిక్స్ రేట్ ఏం కాదు, మీరు మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉంటుంది 5-10. దీనికి ఇన్సూరెన్స్ చేయించి ఇచ్చేలాగైతే 2.85కి ఇస్తానంటున్నాడు. ఇన్సూరెన్స్ మీరు చేయించుకుంటే 2,80,000 ఇవ్వచ్చు. సో బండికి అయితే ఎటువంటి రిపేర్ ఏం లేదు, కొత్త బండి కాబట్టి 1 ఇయర్ బండి కాబట్టి చాలా బాగుంది. మీకు నచ్చితే తీసుకోవచ్చు. బండికి ఫైనాన్స్ అలాంటివి ఏమి లేవు, క్యాష్గా అమ్ముతారంట. మీకు దీనికి బయట ఫైనాన్స్ కూడా చేస్తారు డీలర్లతో సంప్రదించి. లైక్ మీకు ఎవరికైనా కాకినాడ చుట్టుపక్కల మీకు ఫైనాన్స్ కావాలంటే నన్ను సంప్రదించవచ్చు. నా వాట్సాప్ నెంబర్ ఉంది కదా, ఫస్ట్ ఇచ్చాను కదా. మీకు ఆటోలు కావాలన్నా నన్ను సంప్రదించవచ్చు, నేను ఇవ్వడం జరుగుతుంది మీకు బండ్లు. సో బండి అయితే చాలా బాగుంది, పర్ఫెక్ట్ ఉంది, కొత్త బండి కాబట్టి, లోడ్ వెహికల్ కాబట్టి మీరు తీసుకోవచ్చు. సో ఫైనాన్స్ అయితే నేనైతే చేపిస్తాను ఫ్రెండ్స్. మీకు ఎటువంటి ఆటోలు కావాలన్నా నన్ను కాంటాక్ట్ అవ్వండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ప్రతి వీడియో ఫస్ట్ లైక్ చేయండి, కామెంట్ చేయండి ఏదో ఒకటి. ఓకేనా, బాయ్.